ముందుగా తెలుగు మాట్లాడే ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలని, అది ఇందిరమ్మతోని రాజ్యంతోనే సాధ్యమని ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకొని సంవత్సరం పూర్తయింది. అనుకున్న ఆశయాలు చాలా వరకు ఇందిరమ్మ ప్రభుత్వంలో చేయగలిగాం. ఇంకా చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. ఇచ్చిన ప్రతి మాటని తూచా తప్పకుండా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పేదవాడి కోసం, పేదవాడి బాగోగుల కోసం ఈ ప్రభుత్వం పనిచేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఇప్పుడు కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్నాం. స్థానిక శాసనసభ్యులు పెద్దలు సాంబశివరావు గారు, అదే రకంగా స్థానిక పార్లమెంటు సభ్యుడు రఘురాం రెడ్డి గారు, అందరం ఇప్పుడే సెంట్రల్ లైటింగ్ కూడా ఒకటి ఓపెన్ చేసుకున్నాం. కొత్తగూడెం నియోజకవర్గం అభివృద్ధిలో వెనకబడి ఉన్నమాట నిజం. ఇది గిరిజన ప్రాంతం, మైనింగ్ ఉన్న ప్రాంతం. అన్నీ ఉన్నా కూడా అల్లుడి నోట్లో శని అన్నట్లు ఇంకా అభివృద్ధికి ఆమడంత దూరంలోనే ఈ కొత్తగూడెం నియోజకవర్గం ఉంది. ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో స్థానిక శాసనసభ్యులు సాంబశివరావు గారు, స్థానిక పార్లమెంటు సభ్యులు రఘురామరెడ్డి గారి సారథ్యంలో తప్పకుండా ఈ కొత్తగూడెం నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా చిత్తశుద్ధితో అభివృద్ధి చేయటానికి భవిష్యత్తులో ఈ ప్రభుత్వం ఉందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.